gorintaku మంచిగా పండడానికి టిప్స్.
హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈ వీడియోలో మేము మా గార్డెన్లో పెరిగిన గోరింటాకు చెట్టు నుంచి గోరింటాకు ఎంత రెడ్గా పండిందో చూడండి.
గోరింటాకుతో మన హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండోయ్. అందుకే పెద్దలు ఆచరణలో పెట్టారు గోరింటాకు పెట్టుకోమని. సంవత్సరానికి ఒకసారైనా పెట్టుకోండి. ఎప్పుడో పూర్వం నుంచి ఈ టిప్స్ పాటించేవాళ్ళు, అందుకే రెడ్గా మంచి
మనం గోరింటాకుని మంచి రెడ్గా పండించవచ్చు. అయితే ఇందులో మనం చింతపండు కంపల్సరీ వేయాలండి గోరింటాకులో రుబ్బేటప్పుడు. అలాగే కొద్దిగా పెరుగు కూడా వేయాలి. ఈ రెండు మాత్రం వేస్తే
ఏ చెట్టు గోరింటాకైనా పండవలసిందే, కంపల్సరీ రంగు రావాల్సిందే.
పాటించి మేము గోరింటాకుని ఇలా పండుతుంది చూడండి. ఇలా ముద్ద ఇది ఎమ్మటే చూడండి, చేతికి కూడా బాగా ఎర్రగా అయిపోయింది. చెయ్యి ఇలా చెయ్యి అందులో పెడితేనే ఎర్రగా వచ్చేసింది. మరి
గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకు సలవ చేస్తుందంటండి. అలాగే గోరింటాకు ఎన్నో స్కిన్ ఎలర్జీలు తగ్గిస్తుంది. తల వెంట్రుకలు కూడా బాగా పెరుగుతాయి. అరికాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటే అరికాళ్ళు మంటలు తగ్గిస్తుంది. అలాగే గోర్లకు పెట్టుకుంటే గోరుపుచ్చులు తగ్గుతాయి.
మరి చాలా రెడ్గానే వచ్చింది చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.